ప్రకాశం జిల్లా రంగభూమి కళాకారుల సంఘం అధ్యక్షులు అంగలకుర్తి ప్రసాద్ ఆధ్వర్యంలో అన్ని సంఘాల కళాకారులు, ఐక్యవేదిక సభ్యులు అందరితో కలిసి తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. కళాకారులకు నివాస స్థలాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. 50 సంవత్సరాలు వయసున్న దాటిన అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం 10,000 రూపాయలు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ప్రతి కళాకారునికి ఆర్టీసీ బస్ ఛార్జీలో రాయితీ కల్పించాలని బీజేఎంసీ తరపున ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొన్నారు.
ఈ ప్రార్థనను మన్నించి సుగ్రీవునకు అభయము. సృష్టి.